చందలూరు జెడ్పీ హైస్కూల్ గురువులకు శతకోటి ప్రణామాలు. ప్రకాశం జిల్లాలో విద్యా కుసుమాలను పూయించే ఏకైక పవిత్ర ప్రాంగణమేందంటే చందలూరు. చందలూరు అనగానే గుర్తుకొచ్చేది ఒక పాఠశాల కాదు, ఒక్క సంస్కారం, ఒక విలువల బాట. మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. మన ఊరి పేరు జాతీయ స్థాయిలో వినిపిస్తోందంటే అది కేవలం మన ప్రతిభ, గర్వం మాత్రమే కాదు, దైవంతో సమానమైన మన గురువుల త్యాగానికి ఫలితం. ఈ రోజు మనం ఏదో ఒక స్థాయిలో నిలబడ్డామంటే ఆ గర్వానికి పునాది ఈ పాఠశాలే అని మనసారా చెప్పుకోవచ్చు. నార్నే తాతయ్య పంతులు గారు గణితం మాస్టారు. కమిటీ స్కూల్ ఆలోచన నుంచి జెడ్పీహెచ్ఎస్ స్కూల్గా మారడానికి కృషి చేశారు. నాలుగు దశాబ్దాల పాటు విద్యార్థుల భవితను తీర్చిదిద్దారు. గణితం అందరికీ అర్థమయ్యేలా చెప్పేవారు. హెడ్ మాస్టర్గా కూడా పనిచేశారు. టీచర్స్ అందరితో కలిసికట్టుగా ఉంటూ విద్యార్థుల నుంచి మంచి ఫలితాలు రాబట్టారు. మరవలేం ఆయన ఘనతను, తీర్చలేం ఆయన రుణమును. తాతయ్య పంతులు గారికి మనసారా కృతజ్ఞతలు అందిస్తున్నాం. జీవశాస్త్రం సుధాకర్ మాస్టారు. బొమ్మలు గీసేవారు బాపులా, పాఠం చెప్పేవారు కథలా. ఎంత విన్నా ఇంకా వినాలనిపించేది. ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది ఇంకా చాలానే ఉంది. ఇదిగో మాస్టారు, మీకోసం మేము రాసిన జ్ఞాపకాల గీతం. మీరు మా దైవం, కంఠస్వరం గంభీరం, మనస్సు మాత్రం అపార మాధుర్యం. మీకు ఇదే మా నివాళి. సాంఘిక శాస్త్రం వెంకటరత్నం గారు. పేరు మాత్రమే కాదు, నిజంగా ఓ రత్నం. యుద్ధాల గురించి చెబుతుంటే మనసులోనే కత్తులు కదలాడేవి. మీసాలు తిప్పుతూ వీరుడిలా నిలబడి వెలుగుల జీవితాన్ని చూపించిన గురువు. ఈరోజు మీకు అశ్రు నివాళి అర్పిస్తున్నాం. ఇంగ్లీష్ రాజారావు మాస్టారు వస్తుంటే వెంటనే క్రేను ఒక్క పలుకుల పరిమళం, సఫారీ సూటుతో ఇంటి పేరుతో పిలిచే ఆ ఆప్యాయత, పాఠాలు చెప్పే తీరు షేక్స్పియర్లా తలపించేవి. గుండె మాత్రం గంభీరం. మీకు చెబుతున్నాం బిగ్ thanks. Hindi Guruji Bapayya మాస్టారు. సంత్ కబీర్ దాస్ దోహాలు, తులసీదాస్ నీతి పద్యాలు వింటుంటే జీవితాన్ని సరిదిద్దుకోవాలనిపించేది. ఒత్తులతో మాటలు పెనవేస్తూ జీవితానికి అర్థం చెప్పారు. మీ పాఠం విన్న మేము మా జన్మ ధన్యమైంది. మీకు అశ్రు నివాళులు. ఇంగ్లీష్ అండ్ సోషల్ సుబ్బారాయుడు మాస్టారు. సినిమాలు చూసేవారు. కోపమొస్తే పంచె ఎత్తి విద్యార్థులను కొట్టేవారు. అద్భుతంగా పాఠం చెప్పే తీరు ఇప్పటికీ కళ్ల ముందు కదలాడుతుంది. ఈరోజు విశ్రాంతిలో ఉన్నా మా జ్ఞాపకాలలో మాత్రం ఎప్పటికీ యవ్వనమే. తెలుగు ఆంజనేయులు మాస్టారు. పద్యం చదువుతుంటే మహా మాధుర్యంలా అనిపించేది. తప్పుల్ని సరిదిద్ది మంచి విలువల్ని నేర్పించి గగనానికేగారు. మా హృదయంలో నిలిచారు.
తెలుగు భగవద్గీత మేడం మా తలరాతలనే మార్చారు. సందుల్లో సాహిత్యాన్ని పండించి, సమాసాల్లో సంస్కృతిని నింపి, నీతి పద్యాలతో నైతికతను నేర్పారు. పద్ధతిగా అలంకరించుకుని వచ్చి తేట తెలుగు భాషను మాకు నేర్పించారు. మీకు మా నమస్కారాలు. కాట్రగడ్డ శ్రీనివాస్ మాస్టారు, మ్యాథ్స్ అంటే జోష్. ఆ జోష్తో మేమంతా ఫుల్ ఖుష్. కాలం కరుణించకపోయినా మీ బోధ మాత్రం కాలాన్ని దాటింది. కరి సత్యనారాయణ మాస్టారు మా పీఈటీ సార్. మైదానంలో ఆటలు నేర్పుతూ ఎలా తినాలి, ఎలా జీవించాలి అనేది బోధించిన గురువు. శరీర దృఢత్వంతో పాటు మానవ వికాసాన్ని పంచారు. ఆయనకు మా అశ్రు నివాళి. మారుతి శ్రీనివాస్ మాస్టారు ఫిజిక్స్ చెప్తూ పొడుగ్గా వేగంగా నడిచేవారు. మేము వేసిన జోకులకు నవ్విన ఆ రోజులు ఈనాడు తిరిగొస్తే ఎంత బాగుండు. న్యూజెళ్లపల్లి సూర్యప్రకాష్ డ్రాయింగ్ మాస్టర్. సూర్యప్రకాష్ మాస్టారు ఆధ్వర్యంలో కళల ప్రపంచంలో విహరించేవాళ్లం. బొమ్మలు బాగా నేర్పించేవారు. కథలు చెబుతూ మమ్మల్ని ఆనందలోకంలో విహరింపజేసేవారు. సూర్యప్రకాష్ గారికి కళాత్మక వందనాలు. రామిశెట్టి శ్రీనివాస్ గారు లెక్కలు, సోషల్ రెండింటిలోనూ దిట్ట. అంకెలు చెబుతూ సమాజంలోని సమస్యలను చూపించిన తీరు, అదే హోరు, అదే జోరు. క్లాస్ బోర్ కాకుండా కాలమే గడిచిపోయేది. English and science Anantha Padmanabham Paddayya మాస్టారు ఇంగ్లీష్ సైన్స్ బోధిస్తూ ఉదయం సాయంత్రం ట్యూషన్లతో ఎందరో జీవితాలకు దారి చూపిన మహానుభావుడు. ఈరోజు మన మధ్య లేరు, కానీ మా జీవితాల్లో మాత్రం ఎప్పటికీ వెలిగే. సుందరం మాస్టర్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లక్ష్మీ కాన్వెంట్ స్థాపించి మా విద్యార్థుల్లో కొందరికి ఆది గురువుగా నిలిచారు. విద్యా బీజం విత్తిన మహానుభావుడాయన. మన జీవితాల్లో విద్య అంటే ఏమిటో, క్రమశిక్షణ అంటే ఏమిటో మొదటిగా నేర్పించిన వారు. వారికి వినయపూర్వక నమస్కారములు. గణితం శాస్త్రి మాస్టారు. సుందరం మాస్టార్ గారి అల్లుడైన శాస్త్రి మాస్టార్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లక్ష్మీ కాన్వెంట్ బాధ్యతలు స్వీకరించి విద్యా దీపాన్ని నిబద్ధతతో, అంకిత భావంతో వెలిగించారు. గణితాన్ని బోధించిన ఆయన శైలి మాకు పాఠ్యాంశాలకే కాదు, జీవితాన్ని అర్థం చేసుకునే దారిని చూపింది. అలాంటి గురువులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, వినయపూర్వక నమస్కారములు. సోషల్ సుబ్రహ్మణ్యం మాస్టారు, శాస్త్రి మాస్టార్ గారి తమ్ముడు. సామాజిక శాస్త్రంలో అత్యుత్తమ నైపుణ్యం కలిగిన లక్ష్మీ కాన్వెంట్ గురువు. వయోవిద్య వంటి కార్యక్రమాలతో గ్రామ ప్రజల్లో వెలుగు నింపిన సేవాభావి. మాకు ధైర్యం నూరిపోసి మంచి మార్కులు, మంచి భవిష్యత్తు అందించిన మార్గదర్శకుడు.
గణితం రామకృష్ణ మాస్టారు. చందలూరులో ట్యూషన్ నిర్వహిస్తూ గణితంలో అద్భుతమైన పట్టు, సంక్లిష్టమైన ప్రశ్నలకు సులువైన సమాధానాలు చెప్పిన శైలి. పద్దయ్య మాస్టారుతో కలిసి ఎందరో విద్యార్థుల జీవితాల్లో మార్పు తీసుకొచ్చిన గురువు, మీకు మా నమస్కారాలు. మువ్వా సాంబశివరావు, అలవలపాడు ట్యూషన్ టీచర్. గణితంలో మంచి ప్రావీణ్యం గలవారు. కఠినంగా ఉన్న పాఠాలు చక్కగా చెప్పేవారు, సందేహాలు తీర్చేవారు, సలహాలు ఇచ్చేవారు. మువ్వ మాస్టారుకు మా కృతజ్ఞతలివే. Sudhakar master, New Jellapalli tuition master. విద్యార్థులతో కలివిడిగా ఉండేవారు, సలహాలిస్తారు, సహాయం చేస్తారు. సుధాకర్ మాస్టార్కు సలాం చేస్తున్నాం. దాల శ్రీనివాసరావు, కొనికి ట్యూషన్ మాస్టర్. తెలుగు చాలా బాగా బోధించేవారు. ఇతర సబ్జెక్టుల పాఠాలు కూడా చెప్పేవారు. విద్యార్థులతో కలివిడిగా ఉంటారు. మాస్టార్కి హృదయపూర్వక కృతజ్ఞతలు. కొల్లపూడి కామేశ్వరరావు మాస్టారు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో ఇదే స్కూల్ స్టూడెంట్, స్కూల్ టాపర్, పదవ తరగతిలో ఫస్ట్ ర్యాంక్ అందుకున్న ప్రతిభావంతుడు. కొప్పెరపాడు, తక్కెళ్లపాడు విద్యార్థులకు చేయూతనిచ్చి విద్యలో, కెరీర్లో ఎదగడానికి తోడ్పడ్డ గురువు. ఆయన ప్రతిభా పరిమళాలకు వందనాలు. మీరు అందరూ మా జీవితాలను చెక్కిన శిల్పులు. మా నడకలో విలువలు, మా మాటలో నిజాయితీ, మా ఎదుగుదలలో ధైర్యం అన్నీ మీ దానం. గురువులారా, మీరు నేర్పిన విద్య మా ఊపిరిలో ఉంది. మీరు చూపిన మార్గం మా భవిష్యత్తు. చందలూరు జెడ్పీ హై స్కూల్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు పూర్వ విద్యార్థుల హృదయపూర్వక కృతజ్ఞతలు, శతకోటి ప్రణామాలు.